నమస్తే friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మీకు కొండాపూర్లో ఉన్న ఫ్లోరమ్స్ గార్డెన్కి అయితే వచ్చామనండి. సో రామ్ కుమార్ గారు వాళ్ళ గార్డెన్లో ఉన్న ఇండోర్ మొక్కలు, అవుట్డోర్, ఇంకా అలాగే ఫ్రూట్ ప్లాంట్స్ గురించి చాలా మంచి Tips చెప్పారండి ఈ వీడియోలో. ప్రతి ఒక్క మొక్క గురించి ఎలా కేర్ తీసుకోవాలి, మొక్క పెరగాలంటే దానికి ట్రిమ్మింగ్ ఎప్పుడు చేయాలి, ఇంకా ఎలాంటి సాయిల్ మిక్స్ వాడాలి, అలా ప్రతి ఒక్క విషయాన్ని ప్రతి ఒక్క మొక్క గురించి మనతో షేర్ చేశారండి. సో కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళకి వీడియో చాలా యూజ్ అవుతుందండి. సో స్కిప్ చేయకుండా వీడియో చూస్తే ప్రతి ఒక్క మొక్క గురించి మీరు కూడా తెలుసుకుంటారండి.
నమస్తే అండి, నా పేరు Ram Kumar Chilukuri. Welcome to our Florams garden store. ఒకసారి మొత్తం అంతా నర్సరీ అంతా చూద్దాము. ఇండోర్ ప్లాంట్స్ మా దగ్గర స్పెషాలిటీ. ఒకసారి మొత్తం అన్ని ప్లాంట్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేద్దాము.
చాలా చిన్నది ఉంటుంది. ఇది అప్ టు మనకి 2 feet height వస్తుంది.
ఓకే.
ఇది కూడా ఫుల్ ఇండోర్ లో పెట్టేసుకోవచ్చు అండి.
ఓకే.
ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి, బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ వస్తుంది.
ఇప్పుడు ఇంత గుబురుగా పెరగాలంటే పాట్ సైజ్ ఎంత తీసుకోమంటారు?
జనరల్లీ పాట్ సైజ్ మనం ఎప్పుడు year by 2 inches year by year మార్చాలి.
ఓకే.
జనరల్ కస్టమర్స్ ఏమనుకుంటారంటే సపోజ్ ఈ ప్లాంట్ ఉంది,
పర్లేదు.
కదా, ఈ పాట్ ఇచ్చేస్తే పెరుగుతుంది అనుకుంటారు. అలా కాదండి. యాక్చువల్గా ఏమవుతుంది, ఓవర్ వాటర్ అయిపోతుంది. ఎక్కువ సాయిల్ ఉన్నప్పుడు తడి ఎక్కువ ఉండిపోతుంది, సో ఓవర్ వాటర్ అయిపోతుంది.
ఓకే.
ఈ పాట్ ఉందండి, 1 year ఈ పాట్ సరిపోతుంది. 1 year తర్వాత దీని ఇప్పుడు 5 ఇంచ్లో ఉంది, నెక్స్ట్ 7 ఇంచ్లోకి మార్చుకోవాలి.
నెక్స్ట్.
7 ఇంచ్ అలా మార్చుకుంటే గ్రోత్ కింద పైన కరెక్ట్గా పెరుగుతుంది.
ఓకే.
అయితే రూట్స్ ఏం చేస్తాయంటే ప్లాంట్ ఎప్పుడూ సాయిల్ ఎక్కువ ఇచ్చాను, ఓన్లీ రూట్ సిస్టమే పెంచుకుంటుంది, పైకి పెరగదండి.
ఓకే. ఓకే.
సో అది ప్రతి ప్లాంట్కి అలాగే జరుగుతుంది. సో ఇయర్ బై ఇయర్ మర్చిపోతుంది. దీని సపోజ్ ఇది ఇప్పుడు 1 year అనుకోండి, ఇది ఆల్మోస్ట్ 3 year పెరిగిన ప్లాంట్ అలా ఉంటుందండి.
ఓకే. ఇప్పుడు ఇది ఇదే ఉందనుకోండి, ఇప్పుడు దీన్ని తీసి రూట్స్ అడుగున కట్ చేసి పెడితే మొక్క సర్వైవ్ అవుతుందా? ఇప్పుడు మేము టెర్రస్ గార్డెన్స్ లో అలాగే చేస్తాం. ప్లాంట్స్ మనీ ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయనుకోండి, ఇయర్లీ ఒకసారన్నా అది రూట్ బాండ్ అవుతది కదా, చాలా మారుస్తూ ఉంటాం.
అవును అవును.
అప్పుడు కింద రూట్స్ చాలా హార్డ్ గా అవుతాయి, కట్ చేసి మారుస్తాం. అలాగే ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ కి అలాగే చేయొచ్చు.
సో చేసుకోవాలి, కానీ చేసుకున్నప్పుడు మనకి ఏంటంటే ఫంగస్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
మీకు మీరు ఏం చేస్తారంటే ఫంగిసైడ్ ఇచ్చుకోవాల్సి వస్తుంది.
అవును, అవును, ఇస్తాం.
సో ఏం చేయాలి, అలా తీసినప్పుడు ఏంటంటే వాటర్లో శాప్ వేసుకొని ఒకసారి దాంట్లో డిప్ చేసి తీసేసి అప్పుడు మార్చుకుంటే కొంత పోతుందండి.
ఓకే.
డెఫినెట్గా కొన్ని డ్యామేజ్ అవుతుంది, కానీ సర్వైవ్ అవుతుంది అన్నమాట.
అవును, అవుతాయి.
ఇదే ప్లాంట్ వాటర్లో కంప్లీట్ వాటర్లో కూడా పెంచుకోవచ్చు మనం ఇది.
ఓకే.
సో ఇది ఒకటి. ఈ ప్లాంట్ చూసారు కదా, సేమ్ అరికా పామ్ ఉంది కదండి, అదే ఫ్యామిలీకి వస్తుంది.
సరే. ఓకే.
దీన్ని మనం బ్యాంబూ పామ్ అని పిలుస్తామండి.
ఓకే. ఇది సైజ్ ఎంతే ఉంటుందా?
సో చూస్తే ఇది కొంచెం పెరుగుతుంది అంతేనండి.
ఓకే.
అప్ టు మ్యాక్స్ బాగా పెరిగితే 1 feet height పెరుగుతుంది అంతేనండి.
ఓకే.
గిఫ్టింగ్ చాలా బాగుంటుంది ప్లాంట్.
ఓకే. ఇది ప్రాపగేషన్ ఎలా అండి?
ప్రాపగేషన్ ఈజీ అండి. ఇది యాక్చువల్గా సీడ్స్ నుంచి పెంచుతారు. Every single plant multiple plants ఇవి.
okay. ఓకే.
సింగిల్ సింగిల్ ప్లాంట్స్ కింద పెంచుకోవచ్చు అండి మనం పెట్టుకుని. అలా ఇండోర్ లో చాలా బాగా బతుకుతుంది మేడం ఈ ప్లాంట్.
ఓకే. ఇందులో ఇది ఒకటి ఉంది.
యాంథోరియం
అంతే ఆంథూరియంలో ఇలాగా వైట్ వస్తుంది, మెరూన్ వస్తుంది, లైట్ పింక్ కూడా వస్తుంది.
లైట్ పింక్ వస్తుంది, లైట్ పింక్ వస్తుంది అండి, డార్క్ కలర్ కూడా వస్తుంది అండి. దీంట్లోనే డార్క్ వస్తుంది. సో ఇది గిఫ్టింగ్ లో బాగా వెళ్తుంది అండి. ఈ ఫ్లవర్ ఒకసారి వచ్చిన తర్వాత 45 days ఉంటుంది ఫ్లవర్.
అవును.
ఇది చూసారంటే ఇది బ్యాంబూ ఉంది కదండి, మనం యాక్చువల్గా వాటర్ లో చూస్తాం కదా, అది నార్మల్ బ్యాంబూ. దీన్ని లోటస్ బ్యాంబూ అని పిలుస్తారు.
ఓకే.
సో ఇది సాయిల్ లో పెరుగుతుందండి మంచిగా. అంటే అసలు లైటింగ్ లేకపోయినా టేబుల్ టాప్స్ చాలా బాగా పెరుగుతుంది.
ఓకే.
జస్ట్ వాటర్ అలా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది సాయిల్ కి.
ఓకే.
ఈజీగా కేరింగ్ చాలా ఈజీ అండి. ఈ మధ్య చూస్తారు కదా, ఇది బ్రెజిలియన్ వుడ్ అనేది ఇది ఎక్కువ ట్రెండ్ అవుతుంది.
లేదు, ఇప్పుడే చూద్దాం నేను ఫస్ట్ టైం.
ఇదే చూడడం అండి. ఇప్పుడు మనం ఇన్స్టాల్ ఎక్కడ చూసినా దీన్ని బ్రెజిలియన్ వుడ్ అని లక్కీ ప్లాంట్, మనం ఏదైతే మనం లక్కీ బ్యాంబూ ఎలా అనుకుంటున్నాం అలా లక్కీ ప్లాంట్ కింద ఇది చాలా ఎక్కువ అప్పుడు ట్రెండ్ అవుతుంది ప్లాంట్.
ఓకే. అంటే ఇది ఇలా వాటర్ లో పెట్టేసుకుంటారు.
జస్ట్ వాటర్ డిప్ చేసి పెట్టుకోవడం, జస్ట్ ఇక్కడ వరకు 4-2 ఇంచెస్ వరకు వాటర్ డిప్ చేసి పెట్టుకుంటే బాగానే బతుకుతుంది.
ఓకే.
దీనికి ఫ్లవర్ వస్తుందని చూపిస్తున్నారు, మరి నాకు అది ఇప్పటి వరకు నేనైతే చూడలేదండి.
ఓకే.
నేను ఆల్మోస్ట్ ఇది ఒక 5 months నుంచి చూస్తున్నాను, ఇప్పటి వరకు అయితే ఫ్లవర్ రాలా.
ఓకే.
మరి అది ఎంతవరకు ట్రూ అన్నది తెలియదండి, చూసుకోవాలి మనం ఇంకా.
ఇది నార్మల్ వాటర్.
ఇది నార్మల్ వాటర్ బ్యాంబూస్ లో 2 లేయర్స్ ఉంటాయండి.
ఓకే.
సో జనరల్లీ మనకి ఏంటంటే ఇది 2 లేయర్స్, 2 స్టెప్స్ ఉంటాయండి.
ఇది 3 స్టెప్స్.
3 స్టెప్స్ ఉంటాయి. దీనికి అప్ టు 8 స్టెప్స్ వరకు దొరుకుతాయి అన్నాడు.
ఓకే.
ఈ జనరల్ ఏమవుతుందంటే ఈ మధ్య డిమార్ట్స్ లో దొరుకుతుంది. కస్టమర్స్ నా దగ్గరకు వచ్చి డిమార్ట్ లో చాలా తక్కువకి ఇస్తున్నారు కదా, చాలా ఎక్కువ ఎందుకు మీ దగ్గర ఉందని అడుగుతారు, ప్రైస్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. అవును.
సో మనం ఏంటంటే ఈ స్టిక్స్ అన్ని కౌంట్ చేసుకోవాలండి.
ఓకే.
ఆల్మోస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే దీంట్లో హాఫ్ స్టిక్స్ హాఫ్ మొత్తం సెపరేట్ చేసేసి మళ్ళీ వాళ్ళని అలా చుట్టి అలా అమ్మడం వల్ల నేను చూశాను పర్సనల్ గా.
ఓకే. ఓకే.
సో ఇంత బంచ్ ఉండదు అది.
ఓకే.
సో దానివల్ల ప్రైస్ తక్కువకి ఇస్తున్నారు. వాళ్ళేమో కేరింగ్ సరిగ్గా తీసుకొని దాంట్లో స్టిక్స్ అన్ని పాడైపోతాయి, కుళ్ళిపోతూ ఉంటాయి.
అవును, కొన్ని కుళ్ళిపోతూ ఉంటాయి మధ్యలో స్టిక్స్ కుళ్ళిపోతాయి.
అవునండి. సో ఇంకోటి ఏంటంటే దీనికి ఎప్పుడైనా మనకి కేరింగ్ ఎలా తీసుకోవాలంటే ఈ రూట్స్ బాగా పెరిగిన తర్వాత రూట్స్ కట్ చేసుకోవాలండి.
ఓకే.
తర్వాత ఎప్పుడైనా ఒకటి ఎల్లో అయినట్టు ఇమీడియట్ గా దాన్ని తీసేయాలి, పక్కది పాడైపోతుంది, ఫంగస్ వచ్చి పాడైపోతూ ఉంటుంది.
లేదంటే పక్కది కూడా పాడైపోతుంది.
10 days ఒకసారి వాటర్ మార్చుకుంటే సరిపోతుంది. ఒక కస్టమర్ నాకు చెప్పిన టిప్ ఏంటంటే దీంట్లో మనం దాల్చిన చెక్క ముక్క చిన్న ముక్క వేస్తే ఈ రూట్ రాట్ అవడం చాలా తగ్గుతుంది అని చెప్పారు.
ఓకే.
కస్టమర్ చెప్పిన టిప్ అది. నేను ట్రై చేశాను, మంచిగానే వర్కౌట్ అయిందండి.
ఓకే. ఓకే. డన్. ఇది
ఇలా ఇచ్చేసాను. బ్యాంబూస్ చూసారు, దీన్ని వీల్ బ్యాంబూ అని పిలుస్తారు.
వావ్.
వీల్ సైజ్ వస్తుంది, ఈ సైజ్ కూడా పెట్టుకోవచ్చు అండి.
ఓకే.
జస్ట్ దీన్ని కూడా ఇక్కడ వరకు వాటర్ లో పెట్టేసుకుంటే సరిపోతుంది. వీల్ బ్యాంబూ, బ్యాంబూస్ లోనే వెరైటీ.
ఓకే. అంటే దీన్ని మీరు ఇలాగా తిప్పుతారా?
అది అక్కడి నుంచి వస్తుంది మ్యామ్, మనం తిప్పింది కాదు. So పైనుంచి ఇలా వస్తుంది, ఇక్కడ నుంచి ఈ లీవ్స్ పెరుగుతాయి.
okay. ఓకే.
ఇలా చాలా బాగుంటుంది. మొత్తం గ్రో అయిన తర్వాత ఇంకా చూడడానికి
ఇది కూడా ఒట్టి మనకి 1 inch 1.5 inch water లో పెట్టుకుని సరిపోతుంది కదా.
డిప్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి.
ఇదంతా ఇలాగ బయటికి.
అలా బయటికి మనకి చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. యాక్చువల్లీ ఇక్కడ హీట్ ఎక్కువ ఉండడం ఇలా ఉంది, ఇంకా లోపల పెడితే చాలా బాగుంటుందండి చూడడానికి.
ఇది ఎంత అండి ప్రైస్ అసలు?
అది 1200 పడుతుంది మేడం అది ప్రైస్.
ఓకే.
ఇది చూసారా, ఇది బ్రైడెడ్ బ్యాంబూ అని పిలుస్తారు, బ్యాంబూలోనే వెరైటీ.
ఓకే. ఓకే. ఇది కొంచెం ఫ్లెక్సిబుల్ గా ఉంది కదా.
సో దీన్ని సాయిల్ కూడా పెట్టుకోవచ్చు అండి.
ఓకే.
సాయిల్ కూడా నా దగ్గర ఉంది, చూపిస్తాను మీకు.
ఫుల్ ఇండోర్ అండి, ఫుల్ ఇండోర్ పెట్టుకోవచ్చు, అసలు లైటింగ్ అవసరం లేదు దీనికి.
ఓకే.
చాలా ఈజీగా వెయిట్ ఎక్కువ చాలా ఈజీగా పెరుగుతుందండి. ఫుల్ ఇండోర్ లో పెట్టేసుకోవచ్చు, అసలు లైటింగ్ అవసరం లేదు.
అంటే ఇది వాటర్ లో వస్తుంది, సాయిల్ లో కూడా వస్తుంది, రెండిట్లో వస్తుంది.
సాయిల్ లో కూడా వస్తుంది, సాయిల్ లో కూడా వస్తుంది. కోకోపీట్ లో
సాయిల్ లో అంటే కొద్దిగా మనకి లీవ్స్ ఎక్కువ వస్తాయి అనుకుంటా, వాటర్ లో అయితే కొద్దిగా తక్కువ.
ఎక్కువ వస్తాయండి, గ్రోత్ తక్కువ ఉంటుంది మేడం.
అవును,
సాయిల్ లో పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఎక్కువ కోకోపీట్ యూజ్ చేసుకోవాలండి. ఎప్పుడు వాటర్ ఎప్పుడు ఎప్పుడు వెట్ గా ఉండాలండి, సాయిల్ ఎప్పుడు వెట్ గానే ఉండాలి.
పోరస్ గా ఉండాలి సాయిల్.
సో ఇవన్నీ సక్లెంట్స్.
ఇవన్నీ
సో ఇవన్నీ సక్లెంట్స్ అండి, మీకు తెలుసు కదా డిజైర్ ప్లాంట్స్ ఇవి.
అవును.
సో ఈ సక్లెంట్స్ అన్నింటిలో నేను ఎక్కువ ఈ సక్లెంట్ ఎక్కువ పెడతా ఉంటాను. చూసారు నా దగ్గర ఉన్నట్లు ఇది ఎక్కువ, ఇదంటే ఎక్కువ ప్రాపగేట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
అవును.
ఇది చాలా హార్డ్ ప్లాంట్ అండి.
Okay.
Succulent generally చాలా పోతాయి, నా దగ్గర చూసారంటే చాలా నా దగ్గరే పోతున్నాయి.
Okay.
So watering చాలా కేర్ఫుల్ గా చేసుకోవాలి. వాటరింగ్ చేసుకున్నప్పుడు కూడా ఈ లీవ్స్ మీద వాటర్ చేయకూడదండి.
Okay.
Water ఎలా చేయాలంటే దీన్ని ఇక్కడ వరకు డిప్ చేయాలి. ఒక మగ్గు వాటర్ తీసుకుని ఇక్కడ వరకు డిప్ చేసాం అనుకోండి, Only water leaves roots కి వాటర్ వెళ్తుంది.
Okay. Okay.
So అలా వెళ్ళడం వల్ల ఈ లీవ్స్ పాడవు. జనరల్లీ ఇది
ఇది కూడా లీఫ్ నుంచి ప్రాపగేట్ చేసుకోవచ్చు కదండి, లీఫ్ నుంచి.
లీఫ్ ప్రాపగేట్ చేసుకోవచ్చు అండి. చూసారు ఇవన్నీ బేబీస్ వచ్చేస్తున్నాయి, దీనికి ఎక్కువ వస్తాయండి.
అవును, వస్తున్నాయి. అవును. ఓకే.
ఈ సక్లెంటే స్పెషల్ గా బాగా హార్డీగా పెరుగుతుంది. ఎక్కువ మనం ప్రాపగేట్ చేసుకోవాలి, ఎక్కువ మనం బేబీస్ తయారు చేసుకోవాలి అంటే కనుక ఈ సక్లెంట్ తీసుకోవడమే బెటర్ అండి.
ఓకే.
సో జేడ్ ప్లాంట్ మీరు చూసారు కదా, జేడ్లో ఇది ఇండోర్ జేడ్.
అవును అవును.
జేడ్ ప్లాంట్ యాక్చువల్గా అవుట్డోర్ అండి, అందరూ ఇండోర్ ప్లాంట్ అని చెప్తారు.
అవును. అవును.
సో ఈ జేడ్ దీన్ని క్రాసులా జేడ్ అని పిలుస్తారు.
ఓకే.
ఇది ఫుల్ ఇండోర్ పెట్టుకోవచ్చు అండి, ఫుల్ ఇండోర్ పెట్టుకోవచ్చు ఈజీగా.
ఓకే. ఇది కూడా ప్రాపగేషన్ కటింగ్స్ తోటే వస్తుందా?
అంతేనండి, లీవ్స్తో అవుతుంది, స్టెమ్తో అవుతుంది ప్రాపగేట్ ఇది.
ఓకే.
సో దీంట్లో మళ్ళీ 4 ఉన్నాయి చూసారు, మనం సెపరేట్ సెపరేట్ తీసుకుని పెట్టుకోవచ్చు.
అవును.
ఇది కూడా బౌన్సీ అవుతుంది అండి.
ఓకే.
దీన్ని మూన్ క్యాక్టస్ అని పిలుస్తారు. కలర్ఫుల్ క్యాక్టస్ ఉంది కదా, దీన్ని మూన్ క్యాక్టస్ అని పిలుస్తారు. ఇవన్నీ ఇంపోర్టెడ్ ప్లాంట్స్ ఏనండి. ఇది ఇంపోర్ట్ చేస్తారు దీన్ని.
ఓకే.
సో దీన్ని బయట దాన్ని వేరే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మనం గ్రాఫ్ట్ చేస్తారు దీనికి.
ఓకే.
యాక్చువల్గా ఒక ప్లాంట్ కాదు ఇది, ఈ స్టెమ్కి తీసుకొచ్చి దీన్ని ప్రాపగేట్ చేస్తారు.
ఓకే.
ఇది ఎప్పుడు ఇలా కలర్ఫుల్ గానే ఉంటుంది.
ఇది ఫ్లవర్ వచ్చిందండి ఇప్పుడు?
ఫ్లవర్ రావడం ఇది ఇలాగే వస్తుంది మేడం, ఇది ఇంతే ఉంటుంది, ఇలాగే ఉంటుంది.
ఇది ఇంతేనా? ఇది ఇంక ఇలాగే ఉంటుందా?
చూసారు ఇది బేబీ వచ్చింది, దీన్ని కట్ చేసుకుని మనం తీసుకుని సాయిల్లో పెట్టుకోవచ్చు మళ్ళీ.
ఓకే.
దీన్ని జస్ట్ ఇలా తీస్తే రిమూవ్ చేస్తే వచ్చేస్తుంది ఇది ఇలాగా.
ఓకే. ఓకే.
ఇది కలర్స్ వస్తాయి, 4-5 కలర్స్ వస్తాయండి దీంట్లో ఇవన్నీ. కానీ చాలా మందికి సక్లెన్స్ పెంచుకోవాలనిపిస్తుంది, కానీ కేరింగ్ ఎక్కువ కేర్ఫుల్ గా చూసుకుంటూ ఉండాలి.
అవునవును. లేకపోతే కొద్దిగా వాటర్ ఉంటుంది కదా, కొద్దిగా డ్యామేజ్ అవుతూ ఉంటుంది.
అవునండి, డ్యామేజ్ అవుతుంది అండి ఇది. ఇండోర్ లో ఫ్లవరింగ్ అది వస్తుంది మేడం, జెరేనియం అని. చాలా మంది కస్టమర్స్ నన్ను ఇండోర్ లో ఫ్లవరింగ్ వచ్చే ప్లాంట్స్ అని అడుగుతారు కదండి. దీనికి కొంచెం లైటింగ్ ఎక్కువ కావాలి, ఇండోర్ లో వస్తే ఫ్లవరింగ్ వస్తుంది అండి. ఇప్పుడు అంటే యాక్చువల్ గా మొన్నే తీసుకొచ్చాను, కొంచెం కొంచెం నలిగిన ప్లాంట్స్ నాకు ట్రాన్స్పోర్ట్ లో వచ్చినప్పుడు కొంచెం నలిగితే మళ్ళీ సెట్ అయిపోతాయండి. ఇది అన్ని సీజన్ లో ఫ్లవరింగ్ వస్తుంది. దీన్ని జెరేనియం అని పిలుస్తారు, ఇండోర్ లో పెట్టుకోవచ్చు అండి ఇది. సో ఇవన్నీ సింగోనియమ్స్.
ఇది సింగోనియం చాలా చిన్నగా ఉంది.
చిన్న ఇది డార్ఫ్ లీఫ్ అండి, చిన్న లీఫ్. ఇది లీఫ్ ఇంతే ఉంటుంది. ఇది జనరల్లీ టేబుల్ టాప్ చాలా బాగుంటుంది మేడం.
ఆహా, పెద్దది.
దీంట్లో చాలా కలర్స్ ఉంటాయండి. మీరు ఫ్రెండ్స్ చూసారు కదా, లెమన్ సింగోనియం అది చూసారు. ఈ ప్లాంట్ ఒకటి, దీన్ని పచేరియా ప్లాంట్ అంటారు మేము యాక్చువల్లీ. దీన్ని మనీ ట్రీ అని కూడా పిలుస్తారు దీన్ని.
ఓకే
యాక్చువల్లీ గిఫ్టింగ్ ఇవ్వడానికి ఇది చాలా మంచి ప్లాంట్. జనరల్లీ గృహప్రవేశాలకి ఇవ్వడానికి ఈ ప్లాంట్ చాలా మంది ప్రిఫర్ చేస్తారండి.
ఓకే
ఇది ఇండోర్ లో హ్యాపీగా బతుకుతుంది. ఇది బ్రైడల్ అండి, యాక్చువల్ సింగిల్ ప్లాంట్ కాదు, 4-5 ప్లాంట్స్ ఇలా బ్రైట్ చేసి పెట్టారు.
ఓకే.
చాలా ఈజీగా పెరుగుతుంది. జస్ట్ కట్ చేసుకుంటే ఇక్కడే గ్రూపుగా పెరుగుతుందండి. ఇది మనీ ట్రీ అని పిలుస్తారు.
ఇవన్నీ కూడా అవే కదా?
ఇవన్నీ అవే మేడం.
మరి ఎన్ని తులసిలు ఉన్నాయండి?
తులసి ప్లాంట్ అండి. తులసిలు యాక్చువల్గా మన దగ్గర తులసిలు స్పీడ్కి వెళ్ళి 2 తులసులు ఉంటాయండి.
ఓకే
ఇప్పుడు నార్త్ ఇండియన్స్ అందరూ ఏమంటారంటే దీన్ని రామ్ తులసి, శ్యామ్ తులసి అని పిలుస్తారు.
ఓకే.
మన ఇక్కడ వచ్చి అందరూ ఏంటంటే లక్ష్మీ తులసి, విష్ణు తులసి అని పిలుస్తారు.
అవునవును,
అది ఏ కలర్ ఏంటో నాకే క్లారిటీ లేదండి.
కొద్ది dark colour లో.
Dark colour actual colours వస్తాయి. స్టెమ్ ఒకటి డార్క్ గా ఉంటుంది, ఒకటి గ్రీన్ గా ఉంటుంది.
అవును అవునవును
అంటే చాలా ఎక్కువ నా దగ్గర సేల్ అవుతుందండి ఇది. అంటే ఆల్మోస్ట్ ఎవ్రీడే తక్కువ తక్కువ తక్కువ. ఇది చూసారా మీకు బ్లాక్ కలర్ వచ్చింది, స్టెమ్ అంతా బ్లాక్ ఉంది చూసారా.
అవును అవును
ఇది విష్ణు తులసి అని పిలుస్తారు.
అవును.
స్టెమ్ అంతా గ్రీన్ ఉంటుందండి. గ్రీన్ చూపిస్తాను నేను.
ఇక్కడ
చూసారా, స్టెమ్ అంతా గ్రీన్ గా ఉంది. ఇదంతా దీన్ని మనం లక్ష్మీ తులసి అని పిలుస్తాము. ఇదే వాళ్ళు
తులసిలో ఇలా సీడ్స్ వచ్చిన తర్వాత టిప్ కట్ చేసేస్తేనే గుబురుగా పెరుగుతుంది.
గౌరవ పెరుగుతుందండి. తులసి యాక్చువల్ కట్ చేసేసాలి మనం. అలా కట్ చేస్తే నేను హెల్ప్ చేస్తున్నట్టు.
అవును
సో ఏ ప్లాంట్ అయినా సరే ఏంటంటే దాని లైఫ్ ఏంటంటే సీడ్స్ ఇవ్వాలి, నెక్స్ట్ జనరేషన్ తయారు చేయాలన్నదే ఎవ్రీ ప్లాంట్ థింక్ చేస్తుంది.
అవును
సో ఎప్పుడైతే మనము సీడ్స్ కట్ చేసామో మళ్ళీ ఇంకా గ్రో అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటుంది.
అవును
ఇంకా మోర్ సీడ్స్ ఇవ్వాలి, మోర్ జనరేషన్స్ ఇవ్వాలి అన్నట్టు ట్రై చేస్తుంది.
అంతే. ఇప్పుడు మన టెర్రస్ గార్డెన్ లో కానీ నేల మీద పెంచుకునే దగ్గర కానీ ఫ్రూటింగ్ అయిపోయిన తర్వాత మనం ట్రిమ్ చేస్తేనే మళ్ళీ ఎక్కువ బ్రాంచెస్ వచ్చి ఎక్కువ ఫ్రూటింగ్ వస్తుంది.
కానీ చాలా మంది ఏంటంటే కట్ చేయడానికి హర్ట్ చేయడమేమో అనుకుంటారు.
చెయ్యరు. అవును
కట్ చేయడం యాక్చువల్గా హెల్ప్ చేస్తున్నాం మనం, ప్లాంట్కి హెల్ప్ చేస్తున్నట్టు మనం. సో తులసి ప్లాంట్ నేనేం చెప్తానంటే ఇది యాక్చువల్లీ ఇది కూడా స్టెమ్ ప్రాపిగేట్ అవుతుంది, సీడ్తో కాకుండా స్టెమ్తో అవుతుంది.
అవును. ఓకే.
జనరల్లీ మనం బల్క్గా పెంచినప్పుడు ఏం చేస్తారంటే మేము పర్చేజ్ చేసే చోట స్టెమ్ ప్రాపిగేట్ చేస్తారు.
ఓహో.
సీడ్స్తో తీయడము మళ్ళీ వేయడము ఇవన్నీ కూడా చాలా లాంగ్ ప్రాసెస్ అయిపోతుంది.
ఓకే.
సో స్టెమ్ కట్ చేస్తారు, పెట్టుకుంటారు. సో కస్టమర్స్ నేనేం చెప్తానంటే 2 స్టెమ్లు కట్ చేసి మీ దగ్గరే పెట్టుకుంటారు రెండు ప్లాంట్స్. ఎక్కువ జనరల్లీ పోతూ ఉంటుంది. పోవడం కూడా రీజన్ ఏంటంటే తులసి ప్లాంట్కి ఏం చేస్తారు, పూజ చేస్తారు, వాటర్ పోస్తారు.
అవును, రోజు పూజ చేస్తారు.
జనరల్లీ ఎవ్రీ డే చేస్తారు.
అవును, చేస్తారు.
అలా చేయకుండా ఉండాలండి. సాయిల్ మంచి లూజ్గా ఉన్న సాయిల్ పెట్టుకోవాలి. ఎక్కువ శాండ్ ఎక్కువ వేసుకుంటే వాటర్ బయటకు వచ్చేస్తుంది, డ్రైన్ అయ్యే సాయిల్ పెట్టుకోవాలి. అలా పెట్టుకుని తులసి ప్లాంట్కి వాటర్ వేసినప్పుడు చెక్ చేసుకోవాలి. ఇవాళ వాటర్ వేస్తారు, వాటర్ డ్రై అయిన తర్వాత వాటర్ వేయాలి.
అవును.
ఇవాళ వాటర్ వేసిన తర్వాత జస్ట్ ఇలా టచ్ చేస్తే తడిగా ఉంటే వాటర్ పోయొద్దు, అప్పుడు మంచిగా పెరుగుతుందండి.
ఓకే.
ఒకటి బిగోనియా అని ఈ ప్లాంట్ ఒకటి ఫ్లవరింగ్ ప్లాంట్ వస్తుంది. ఈ ప్లాంట్ చూసారంటే మనం దీన్ని బిగోనియా అని పిలుస్తారు. ఇది ఇండోర్ లో ఫ్లవరింగ్ వస్తుంది.
ఓకే.
అంటే చాలా తక్కువ ప్రైస్ లో దొరుకుతుంది. ఈజీ, చాలా ఈజీగా ప్రాపగేట్. జస్ట్ ఇలా మన జేడ్ ప్లాంట్ ఎలా చేస్తామో అలా ఈజీగా ప్రాపగేట్ అయిపోతుంది. లీఫ్ తో ప్రాపగేట్ అవుతుంది, స్టెమ్ తో ప్రాపగేట్ అవుతుంది.
ఓకే.
సో కలర్స్ వస్తాయి, ఇవన్నీ కలర్స్ అండి. దీంట్లో గిఫ్టింగ్ కూడా చాలా బాగుంటుందండి, ఎవరైనా ఇచ్చుకోవడానికి గిఫ్టింగ్ కి. ఇండోర్ లో కొంచెం లైటింగ్ వచ్చి విండో దగ్గర పెట్టుకోగలిగితే కనుక వాటరింగ్ కూడా, ఇది వాటరింగ్ కూడా చాలా తక్కువ వాటర్ తీసుకుంటుంది.
ఓకే.
వీక్లీ వన్స్ వాటర్ వేసుకుంటే చాలు, బాగుంటుందండి. చాలా మంచి ప్లాంట్. సీజనల్, ఇది అన్ సీజన్ వచ్చింది. దీన్ని పెంటాస్ అని పిలుస్తారు మేడం, పెంటాస్, సూపర్ పెంటాస్ అని పిలుస్తారు. ఈ కలర్స్ అన్ని కొంచెం షేడ్ లో పెట్టుకోవాలండి. ఇది యాక్చువల్లీ ఏమవుతుందంటే కస్టమర్స్ అనేది డైరెక్ట్ సన్లైట్ లో పెడతారు. డైరెక్ట్ పెట్టినప్పుడు డ్రై అయిపోతూ ఉంటుంది. ప్లాంట్ బతికే ఉంటుంది, లీవ్స్ డ్రై అయిపోయి చూడడానికి మనకే అనిపించదు, చూడడానికి మనకే మంచిగా అనిపించదు.
మాడితే కొద్దిగా. అవును.
సో షేడ్ ఏంటంటే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ సన్లైట్ వచ్చే ప్లేస్ లో పెట్టుకుంటే ఈ కలర్స్ అన్ని మంచిగా ఉంటుంది, హ్యాపీగా పెరుగుతాయండి. తర్వాత బిల్వపత్రం అండి. ఇది బిల్వపత్రము. చాలా మంది కస్టమర్స్ ఏంటంటే ఇంత పెద్ద ఆకులు కాదు కదా, 3 లీవ్స్ వస్తాయి కదా అని అడుగుతారు. ప్లాంట్ చిన్నగా ఉన్నప్పుడు వెరీ చిన్న చూసారా, చిన్న ప్లాంట్ ఇది. ఈ స్టార్టింగ్ లో పెద్ద లీఫ్ వస్తుందండి, తర్వాత తర్వాత పెరిగి కొద్ది మనకి ఇలా 3 లీవ్స్ అయిపోతాయి.
ఓకే.
ఇది బిల్వపత్రము. దీంట్లో మహాబిల్వం, ఎక్కువ బిల్వం కూడా ఉన్నాయి. నా దగ్గర ప్రజెంట్ అయిపోయింది స్టాక్. అవి కూడా ఉంటాయండి జనరల్ మన దగ్గర. తమలపాకు,
తమలపాకు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా మంది ఇళ్లలో పెరగదు అంటారు, తొందరగా పోతుంది.
అవును,
అది మరి కొంచెం సెంటిమెంట్ గా కూడా తీసుకుంటూ ఉంటారు, మా దగ్గర పెరగదు ఎప్పుడు తీసుకున్నా అని అంటారు.
చాలా మంది చోట్ల పోతుంది, ఫీల్ అవుతుంది.
అసలు రీజన్ ఏంటి, తమలపాకు ఎందుకు అందరి దగ్గర పెరగదు అంటారు?
జనరల్ అంటే నాకేమనిపిస్తుంది అంటే మేము ఇప్పుడు తమలపాకులు సెలెక్ట్ చేసుకున్నప్పుడు 2 టైప్స్ ఉంటాయండి. సో పెద్ద లీఫ్ వచ్చేది కలకత్తా పాన్ అని పిలుస్తారు, ఇది నార్మల్ దేశీ పాన్, చిన్న లీఫ్ వస్తుంది. సో జనరల్ తీసుకున్నప్పుడే ప్లాంట్ సెలెక్ట్ చేసుకున్నప్పుడే చూసుకోవాలి వాళ్ళు. ప్లాంట్ ఏదైతే కొత్త లీఫ్ వస్తుందో అది హెల్దీగా ఉన్న ప్లాంట్.
ఓకే.
అలా తీసుకున్నప్పుడే కొంచెం పొరపాటు జరుగుతుంది, అదొకటి రీజన్ అవ్వచ్చు. అక్కడ లైటింగ్ కావాలండి దీనికి, అలాంటి డైరెక్ట్ సన్లైట్ కాదు, సెమీ షేడ్ లో పెట్టుకుంటే తమలపాకు జనరల్ మంచిగానే పెరుగుతుందండి.
ఓకే. ఓకే.
నా దగ్గర ఎక్కువ పోవడం గట్రా ఉంటుంది, చాలా ప్లాంట్స్ నేను చెప్తాను కదా పోతాయని. తమలపాకు ఈజీగా అలా పాడేసినా సరే మంచిగానే పెరుగుతుంది. సో అలాంటి చిన్న చిన్న ఏంటంటే కొనుక్కున్నప్పుడు చూసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఏంటంటే అక్కడ మనం పెట్టి ప్లేస్ కూడా చూసుకుంటే సరిపోతుందండి. ఇది ఒకటి తీయండి మేము కోలియోస్ చాలా మంచి ప్లాంట్.
కలర్స్ చాలా
కోలియోస్ యాక్చువల్గా నా ఫేవరెట్ ప్లాంట్ అండి కోలియోస్. సో ఇది చాలా తక్కువ ప్రైస్ దొరుకుతుంది, చాలా ఈజీగా ప్రాపగేట్ అవుతుంది, చాలా బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయి, చాలా వైల్డ్గా
అవును. దగ్గర మెరూన్ లేదు, మెరూన్ షేడ్ రెడ్ షేడ్ లో కూడా ఈ మధ్య కలర్స్.
అయిపోయింది. నేను మొత్తం తెచ్చాను, 5-6 కలర్స్ తెచ్చాను, అయిపోయింది మేము అవి. సో ఇవి యాక్చువల్గా ఏంటంటే దగ్గర దగ్గర పెడితే మిక్స్ అయిపోతాయి కలర్స్, ఇలా మిక్స్ అయిపోతాయి.
ఓకే. వీటికి కూడా ఫ్లవర్స్ వస్తాయి కదా?
యాక్చువల్ ఫ్లవర్స్ వస్తాయి. ఇది చూసారంటే ఇది ఫ్లవర్ ఏనండి, ఫ్లవర్ వస్తుంది, సీడ్స్ వస్తాయి దీనికి. సో స్టెమ్ ప్రాపగేట్ చేసుకుంటే చాలా ఈజీగా పెరుగుతుంది, గిఫ్ట్ చేయడానికి చాలా బాగుంటుంది. సో ఇలా ఇంత బ్యూటిఫుల్ ప్లాంట్ తక్కువ ప్రైస్కి ఎందుకు వస్తుంది అంటే ఈజీగా ప్రాపగేట్ అయిపోవడం, ఈజీగా పెరిగిపోవడం వల్లేనండి.